అందరికీ నమస్కారం. Sandhya Devotional motivation ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. నవంబర్ 5 కార్తీక పౌర్ణమి కోటి పూజలతో సమానమైన పూజా విధానం నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ 5వ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నది స్నానాలు ఆచరించడం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం, అలాగే నదుల్లో స్నానాలు చేయడం వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలను కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తుల దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, కార్తీక పౌర్ణమి పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుంది అంటే నవంబర్ 4వ తేదీన 10:40 నుండి నవంబర్ 5వ తేదీన సాయంత్రం 7 గంటల వరకు పౌర్ణమి తిథి గడియలు ఉన్నాయి. కాబట్టి మనం ఏ టైంలో వెలిగించాలి దీపాలు, కార్తీక దీపాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేయాలి. ఈరోజు నది స్నానాలు చేయడం ద్వారా మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలిపి పుణ్యనదుల పేర్లు తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి. మామిడి తోరణాలు మరియు బంతిపూలతో ఇల్లుని, ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది. కాబట్టి ఇంటి గుమ్మానికి అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణను విశేషంగా పూజించాలి. తెల్లవారుజామున 5 గంటల నుండి ఉదయం 9 గంటల లోపు ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. అలాగే నారికేల దీపం వెలిగించడానికి కూడా కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు. ఈ పూజ గదిలో ఉన్న శివ పార్వతులకు అలాగే లక్ష్మీ నారాయణలను పూలతో నిండుగా అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని ముస్తాబించండి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకొని అలాగే ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజ గది ఈశాన్యంలో నీటిలో నిండిన రాగి కలశం పెట్టుకోండి. అలాగే తులసి తీర్థం మరియు అక్షింతలను కూడా పెట్టుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి. మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని నమస్కారం చేసుకొని పూజను ప్రారంభించండి. మీ పూజ గదిలో స్వామివారికి ఎదురుగా 2 దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. దీపం ప్రమిదలను కుంకుమ బొట్టు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఒక్క దీపంలో 5 ఒత్తులు వేసి 2 దీపాలుగా వెలిగించండి. మట్టి దీపాలు వెలిగించేవారు 2 దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. అలాగే పిండి దీపాలు వెలిగించేవారు 5 దీపాలు కానీ 7 దీపాలు కానీ వెలిగించండి. ఈ దీపాలతో పాటుగా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, అరటి పండ్లు మరియు బెల్లం పానకం నివేదించండి. స్వామివారికి నివేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాసు కూడా పెట్టుకోండి. ఈ విధంగా స్వామివారికి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా 21 సార్లు చదవండి. చివరగా స్వామివారికి ఆరతి కర్పూరం సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపై అక్షింతలు వేసుకొని మరోసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చాలా సులభంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం 9 గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించండి. ఈ విధంగా దీపారాధన చేసిన స్త్రీలు ఉపవాసం ఉండాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం 7 గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు మరలా స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసి కోటను పూజించండి. అలాగే ఇంటి గుమ్మం కూడా ముందుగా తప్పనిసరిగా దీపాలు వెలిగించండి. ఇక సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులతో దీపం వెలిగించండి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన చేయొచ్చు. అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు, ఆ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. 365 ఒత్తులతో దీపం వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకుండా వదిలేసిన సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసిన ఫలితం లభిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించండి. తులసి కోటలో కూడా 365 ఒత్తులు దీపం వెలిగించవచ్చు. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగించిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. 365 ఒత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించండి. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపారాధన వెలిగించవచ్చు. కొవ్వొత్తితో కూడా అస్సలు వెలిగించకూడదు. ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే మంచిది. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించి లేదా మీ ఇంటి యజమాని లేదా 365 ఒత్తులు దీపం వెలిగిస్తే అత్యంత పుణ్య ఫలితం లభిస్తుందని 365 ఒత్తులు వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని చెప్పాలి. దీపానికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద 2 తమలపాకులు పెట్టండి. పసుపు గణపతిని తయారు చేసి గణపతి ఎదురుగా 365 ఒత్తులు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలిసొస్తాయని లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని నమ్మకం. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఉసిరి చెట్టును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ క్రమంగా తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయని, విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు పున్నమి వెలుగుల్లో నదుల దగ్గర దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందని, అలాగే నదుల్లో దీపాలు వదిలిన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదిలో వదిలితే చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏ దీపం వెలిగించినా సరే సాయంత్రం 7 గంటల లోపే దీపాలను వెలిగించండి. ఎందుకంటే సాయంత్రం 7 గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి. కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండేవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయొచ్చు. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.